VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసరగుట్ట మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఆదాయం 92,49,961 రూపాయలు. తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రం కీసరగుట్ట మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులు కాలం కలం రూపంలో స్వామివారికి సమర్పించిన హుండీ ఆదాయాన్ని మంగళవారం దేవాదాయ శాఖ అధికారుల సమక్షంలో పోలీసుల బందోబస్తు నడుమ లెక్కించారు. ఫిబ్రవరి 24వ తేదీ నుండి మార్చి 1 వరకు జరిగిన జాతరలో మొత్తం 92,49,961 రూపాయలు ఆదాయం వచ్చింది. భక్తులు కానుక రూపంలో సమర్పించిన హుండీ ద్వారా 28,98,901 రూపాయి, అర్జిత సేవలు, అభిషేకాలు, దర్శనాలు, కళ్యాణం, కట్నాలు ద్వారా 34,48,230, లడ్డూ కూడా పులిహోర ప్రసాదాల విక్రయం ద్వారా 27,11,630, ఆన్లైన్ పూజలు, కళ్యాణం ద్వారా 1,91,200 ఆదాయం వచ్చిందని, పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం 14,70,463 రూపాయలు ఆదాయం పెరిగిందన్న ఆలయ చైర్మన్ తుటటాకం నారాయణ శర్మ, కీసరగుట్ట ఈవో సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు బలరామ శర్మ, ఉప అర్చకులు రవికుమార్ శర్మ, ధర్మకర్తలు, ట్రస్ట్ బోర్డు మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.